నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం ద్వాదశ రాశులందరికీ కూడా ధనయోగం అనేది ఎప్పటి నుంచి మన అదృష్టం అనేది కలగబోతోంది అనే విషయం కూడా చాలా చక్కగా ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎందుకంటే ఉదయం లెగిసిన దగ్గర నుంచి కూడా మనకి ప్రతి విషయంలోని, ప్రతి పనిలో కూడా ధనం లేనిదే ఏ పని కూడా మనకి ముందుకు కదలలేని పరిస్థితి. అలాగే ఇప్పుడున్నటువంటి ఈ రెండు వేల ఇరవై ఐదు జనవరి నెల నుంచి కూడా మనం పడుతున్నటువంటి ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందుల నుంచి మనం బయట ఎప్పుడు పడతామని చెప్పి మనం ఆల్మోస్ట్ టెన్ మంత్స్ అంటే జనవరి నుంచి చూస్తూ ఉన్నాము. ఆల్రెడీ రెండు వేల ఇరవై ఐదు నుంచి కూడా మన స్టార్ అనేది తిరుగుతుందేమో, రెండు వేల ఇరవై ఆరు దాకా వేచి ఉండడం ఎందుకు, మనకి ఈ మధ్యనే మన జీవితం అంతా కూడా చాలా బాగుంటుందేమో అని ఎన్నో ఆలోచనలు, ఎన్నో ఆశలతో మన జీవితం అనేది గడుస్తూ ఉంది. కానీ ఈ నెల అంటే జనవరి, ఫిబ్రవరి, మార్చి ఇలా నెలలు గడుస్తూనే ఉన్నాయే తప్ప మన ఆర్థిక పరిస్థితులు మాత్రం ఏ మాత్రం కూడా మనకి ముందుకు కదలడం లేదు. అలాగే మనం ఈరోజు మనకి ధనయోగం అనేది అసలు రెండు వేల ఇరవై ఐదులో ఉందా లేదా, అది ఏ రాశులకు ఉన్నది, ఎలా ఉన్నది, ఇవన్నీ కూడా మనం మనకి ఈ అక్టోబర్ నెల నుంచి కూడా కొంచెం మన స్టార్ అనేది తిరగబోతోంది అనేది కూడా మనకి అన్ని విషయాలుగా మనకి తెలుస్తుంటది. ఆ విషయాలు కూడా మనకి ఎలా ఉంది ఏంటనేది కూడా ఈ వీడియోలో చాలా చక్కగా తెలుసుకుందాము. ముందుగా మేషరాశి, వృశ్చిక రాశి, అలాగే కుంభరాశి. ముందుగా ఈ మూడు రాశుల కోసం తెలుసుకుందాము. ముందుగా మేషరాశి అవ్వచ్చు, వృశ్చిక రాశి అవ్వచ్చు, అలాగే కుంభరాశి వాళ్ళకి చిన్నప్పటి నుంచి కూడా ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు అన్నీ చూసి చూసి పెరిగినటువంటి వాళ్ళు, మన కష్టాలు చాలా దగ్గరగా ఉండి పెరిగినటువంటి మన జీవితాలు. కానీ మనకి ఏదైతే అంటే కొన్ని వెన్నుపోట్లు, శత్రువులు, అలాగే మన జీవితంలో మనల్ని మోసం చేయుట, ఇవన్నీ కూడా మన జీవితంలో చాలా తక్కువ టైంలోనే చూస్తామండి. కానీ మన స్టార్ అనేది మరీ ముఖ్యంగా ఈ మూడు రాశుల వారికి, ఇటు మేషరాశి వాళ్ళకి, అలాగే వృశ్చిక రాశి వాళ్ళకి, అలాగే కుంభరాశి వాళ్ళకి, ఈ మూడు రాశుల వారికి సుమారుగా వాళ్ళకి నలభై సంవత్సరాలు వచ్చిన తర్వాత వాళ్ళ స్టార్ అనేది చాలా అద్భుతంగా తిరుగుతుందండి. వాళ్ళకి ధనానికి లోటు ఉండదు, ఇల్లు, కుటుంబం, పిల్లలు, భవిష్యత్తు అంతా కూడా చాలా చక్కగా సెట్ అవుతుంది. మరి ఈ అక్టోబర్ నెలలో ఈ రెండో వారం అంటే సుమారుగా పదిహేను పదహారు తారీఖుల నుంచి కూడా వీళ్ళకి ఒక గోల్డెన్ డేస్ అనే చెప్పుకోవచ్చు. ఈ మూడు రాశుల వారికి కూడా ఈ అక్టోబర్ నెల పదిహేనవ తారీఖు నుంచి కూడా ధనయోగం అనేది చాలా అద్భుతంగా ఉంది. వీళ్ళ జీవితంలో ఉన్నటువంటి కష్టాలు ఏవైతే ఉన్నాయో అవి కొన్ని తీరే అవకాశం ఉంది. రుణ బాధల నుంచి మనం బయటపడే అవకాశం ఉంది. పిల్లల భవిష్యత్తు, అలాగే మన భవిష్యత్తు, మనం ఒక ఇల్లు కొనుక్కోవడం కానీ, లేదంటే వాహనం కొనుక్కోవడం కానీ, ఏదైనా సరే కొత్తదనం అనేది మన జీవితంలోని ఒక మంచి విషయం, మన జీవితంలో ఒక మంచి అనేది జరగబోతోంది.
అలాగే కర్కాటక రాశి, సింహరాశి, అలాగే ధనుస్సు రాశి. మనకి జీవితంలో మోసం, మోసం, మోసం అనేది పాపం ఈ మూడు రాశుల వారికి చాలా ఎక్కువండి. అందులోని కర్కాటక రాశి అవ్వచ్చు, సింహరాశి అవ్వచ్చు, అలాగే ధనుస్సు రాశి వాళ్ళు చాలా సెన్సిటివ్ పర్సన్స్. బయటికి కొంచెం గంభీరంగా కనిపించినప్పటికీ కూడా, వాగ్దాటి కొంచెం గట్టిగా మాట్లాడినప్పటికీ కూడా మనసు మాత్రం వెన్ననే చెప్పుకోవాలి. ఇట్టే కరిగిపోతారు. ఎవరైనా బాధలో ఉన్నా, ఇబ్బందుల్లో ఉన్నా, ఏదైనా కష్టాల్లో ఉన్నా సరే వీళ్ళు ఇట్టే కరిగిపోయి వీళ్ళకి తోచిన సహాయం వీరు చేయడం అనేది మనం ఈ మూడు రాశుల వారి యొక్క గొప్పతనం అనే చెప్పుకోవాలి. అలాగే వీళ్ళని నమ్మిన వారు కూడా వెన్నుపోటు పొడిచి మోసం చేసే అవకాశాలు చాలా దగ్గర వ్యక్తులే అవుతారు. అది కూడా వీళ్ళ జీవితంలో అదొక పెద్ద మైనస్ పాయింట్ అని అనుకోవచ్చు. అలాగే వీళ్ళు జీవితంలో చాలా తొందరగా స్థిరపడతారండి. అంటే ఒక ముప్పై, ముప్పై ఐదు సంవత్సరాల వయసులోనే డబ్బు వ్యాపార రంగంలో అవ్వచ్చు, మంచి ఉద్యోగంలో సెటిల్ అవ్వచ్చు, మంచి కుటుంబం, అమ్మ నాన్నని బాగా చూసుకోవడం చాలా బాగుంటుంది. కానీ వీళ్ళకి నలభై సంవత్సరాలు వచ్చేసరికల్లా వీళ్ళకి వెన్నుపోటుగా, అంటే అది మన అనుకునే కుటుంబ సభ్యులు అవ్వచ్చు, స్నేహితుల ద్వారా అవ్వచ్చు, బంధువులు అవ్వచ్చు, ఎవరైనా సరే వీళ్ళకి వెన్నుపోటు పొడిచి వీళ్ళ దగ్గర ఉన్నటువంటి సంపదని, అంటే అది మోసం ద్వారా అవ్వచ్చు, ఏదైనా నమ్మబలికి అవ్వచ్చు, లేదా వడ్డీకి రుణం తీసుకుని వాళ్ళు వీళ్ళకి చెల్లించకపోవచ్చు, ఏదైనా సరే ఒక భారీ మోసం అనేది పాపం వీళ్ళ జీవితంలో జరుగుతుంటది. కానీ వీళ్ళు జీవితం నుంచి మళ్ళీ వాటి నుంచి బయటపడగలిగి మళ్ళీ వీళ్ళు ఒక మంచి భవిష్యత్తుని వీళ్ళు నిర్మించుకోగలుగుతారు. మంచి ధన సంపాదన అయితే మాత్రం వీళ్ళు సమకూర్చుకోగలుగుతారు. ఈ ఎన్ని మోసాలు జరిగిన పాపం ఎన్నో ఆటుపోట్లు, ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొని వీళ్ళ జీవితంలోని ఫుల్ స్టాండర్డ్ అవుతారండి. పది మందికి ఆదర్శవంతులు అవుతారు వీళ్ళు. అలాగే వీరు ఈ అంటే మేము చెప్పుకున్నాం, వీళ్ళకి forty five or fifty age వచ్చేసరికల్లా వీళ్ళ జీవితంలో ఒక మంచి సెటిల్ అయ్యే అవకాశం మాత్రం చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగే వీళ్ళకి అక్టోబర్ ఇరవయో తారీఖు నుంచి కూడా ఒక మంచి గోల్డెన్ డేస్ అని చెప్పుకోవాలి. వీళ్ళు చాలా ఆర్థికంగా స్థితిమంతులు అవ్వడమే కాకుండా వీళ్ళు అనుకునేటువంటి పనులు కానీ, రావాల్సిన డబ్బు చేతికి అందడం కానీ, అలాగే వీళ్ళు వ్యాపారాలు అభివృద్ధి చెందడం కానీ, ఇలా అన్ని విషయాల్లో కూడా వీళ్ళు ధన ధనయోగం అనే చెప్పొచ్చు. అంటే ధన సంపాదన అనేది చాలా అద్భుతంగా ఉంటుంది. రుణ బాధలన్నీ తొలగిపోతాయి. మనం ఏదైతే మన జీవితంలో ఒక అద్భుతమైనటువంటి కోరికలతో మనం ఏదైతే మనం ముందుకు వెళ్ళాలనుకుంటున్నామో రెండు వేల ఇరవై ఐదులోనే ఈ అక్టోబర్ నెల ఇరవయో తారీఖు నుంచి కూడా వీళ్ళకి ఒక మహా ధనయోగం అనేది కలిగే అవకాశం అయితే చాలా చక్కగా ఉందండి. అలాగే తదుపరి తుల, అలాగే మకర, అలాగే కన్యా రాశి.
ఈ మూడు రాశుల వారికి కూడా మనం చూసుకున్నట్లయితే మాత్రం వీళ్ళు బయటికి ఎంతో నవ్వుతూ ఉంటారు, ఎంతో సంతోషంగా కనిపిస్తారు. కానీ మనసులో ఏదో ఎంతో ఎంతో బాధతో ఉంటుంటారు. బయటికి నవ్వుతూ కనిపించి పది మందికి నవ్వించేటువంటి ఒక గొప్ప వరం వీళ్ళలో ఉంటుంది. కానీ వీళ్ళ మనసుని వీళ్ళు కంట్రోల్ చేసుకోలేరు, వీళ్ళ బాధను వీళ్ళు పాపం కంట్రోల్ చేసుకోలేరు. మనసంతా కూడా ఏదో అంటే పాపం ఎవరో ఒకరు ఏదో రకంగా మాటలతో బాధలు పెడతా ఉంటుంటారండి వీళ్ళని. వీళ్ళు ఎంత కష్టపడినా, ఎంత పని చేసినా సరే వీళ్ళని గుర్తించకపోవడం అది పక్కన పెట్టినట్లయితే మాత్రం వీళ్ళని మాటలతో బాధలు పెట్టే వాళ్ళు చాలా ఎక్కువ మంది. అది నా అనుకునే వాళ్ళు ఇంకా ఎక్కువగా ఇబ్బందులు పడుతుంటారు నా అనుకునే వాళ్ళతోటి. అలాగే వీళ్ళ జీవితంలోని చిన్న వయసు నుంచి కూడా ఎన్నో కష్టాలు, ఎన్నో బాధలు, ఎన్నో సంతోషాలు ఇవన్నీ చూసుకుంటూ పెరుగుతారేమోనండి. డబ్బుల విలువ చాలా చాలా తెలుసండి వీళ్ళకి. ప్రతి రూపాయి విలువ కూడా ఆచి తూచి ఖర్చు పెట్టడం వీరిని మనం చూసి నేర్చుకోవచ్చు. మరి ముఖ్యంగా ఇటు తులారాశి అవ్వచ్చు, మకర రాశి అవ్వచ్చు, అలాగే కన్యా రాశి వాళ్ళు డబ్బుకి చాలా ప్రాధాన్యం ఇస్తారు. అనవసరమైన ఖర్చుల జోలికి వెళ్ళరు. ప్రతి రూపాయి కూడా అంటే మనకి ఎనిటి వీళ్ళు పిసినారా అనుకుంటాం, కానీ పిసినారితనం కాదండి. వీళ్ళ జీవితంలో పడిన కష్టాలు తరువాత తను నా పిల్లలకు కానీ ఎవ్వరికీ కూడా అలాంటి ఇబ్బందులు పడకూడదని చెప్పి వీళ్ళు ప్రతి దాని మీద ల్యాండ్ మీద ఇన్వెస్ట్ చేస్తుంటారు, గోల్డ్ మీద ఇన్వెస్ట్ చేస్తుంటారు. అలాగే ప్రతి అంటే మనకి పిల్లలకి భవిష్యత్తు ఉపయోగపడేటువంటి ప్రతి విషయంలో కూడా వీళ్ళు డబ్బుని ఇన్వెస్ట్ చేస్తుంటారు. అది అంటే అనవసరమైనటువంటి ఖర్చుల జోలికి కానీ అనవసరమైన విషయాలకు కానీ వీళ్ళు తలదూర్చరు. అలాగే వీళ్ళలో ఉన్నటువంటి పాపం ఒక పెద్ద మిస్టేక్ ఏంటంటే నా అనుకునే కుటుంబ సభ్యుల దగ్గర నుంచి, స్నేహితుల దగ్గర నుంచి, అందరి దగ్గర నుంచి కూడా కొంచెం మోసపోయే అవకాశం పాపం వీళ్ళకి ఎక్కువగా ఉంటుంది. అలాగే కొన్ని కొన్నిసార్లు అనారోగ్య సమస్యలు కూడా పాపం వీళ్ళకి జీవితాంతం కూడా చాలా ఎక్కువ వెంటాడుతూ ఉంటుంటాయి. పాపం వీ అంటే కొన్నిసార్లు మనం అనుకుంటాం ఏంటి నా హెల్త్ అంతా ఇలా ఉంటుందని, కానీ వీళ్ళకి పాపం అనుకోనటువంటి సడన్గా వీళ్ళకి అనారోగ్య సమస్యలు అనేవి పాపం వీళ్ళకి ఎఫెక్ట్ అవుతుంటాయి. దీనివల్ల వీళ్ళు కొంచెం ఇబ్బందులు పడతారు. అయినప్పటికీ కూడా వీళ్ళకి భగవంతుని యొక్క దుర్గాదేవి యొక్క ఆశీస్సులు వీళ్ళ మీద చాలా ఎక్కువగా ఉంటాయండి. అలాగే వెంకటేశ్వర స్వామి యొక్క ఆశీస్సులు కూడా వీళ్ళ మీద చాలా ఎక్కువగా ఉండడంతో వీళ్ళ జీవితం కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. మరీ ముఖ్యంగా వీళ్ళు ఒక ఫార్టీ ఫార్టీ ఫైవ్ ఇయర్స్ వచ్చిన తర్వాత లైఫ్లో మంచి అద్భుతంగా వీళ్ళు బలపడే అవకాశం ఉంటుంది. ఒక ఇల్లు కొనుక్కోవడం కానీ, లేదంటే ఏదైనా వాహనం కొనుక్కోవడం కానీ, పిల్లల్ని బాగా చదివించుకోవడం కానీ, వీళ్ళు ఒక పది మందికి ఆదర్శంగా బ్రతకడం కానీ చాలా చక్కగా ఉంటుందండి లైఫ్ అంతా కూడా. అలాగే ఈ అక్టోబరు ఇరవై నాలుగో తారీఖు నుంచి కూడా ఈ అక్టోబర్ ఇరవై నాలుగో తారీఖు నుంచి కూడా వీళ్ళకి ఒక అద్భుతమైనటువంటి ధనయోగం అనేది కలిగే అవకాశం ఉంది. వీళ్ళు అనుకునేటువంటి ప్రతి పనిలో కూడా విజయం సాధించుకోగలుగుతారు. అలాగే వీళ్ళ పిల్లల విషయంలో వీళ్ళు ఎంతో శ్రద్ధ పడుతుంటారు. చదువు విషయంలో అవ్వచ్చు, ఉద్యోగ విషయంలో అవ్వచ్చు, ప్రతి విషయంలో కూడా వీళ్ళు తీసుకునేటువంటి కేర్ అవ్వచ్చు, చాలా బాగుంటుందండి. అలాగే ఆ భగవంతుని యొక్క ఆశీస్సులతోటి వీళ్ళు అక్టోబర్ ఇరవై నాలుగు తర్వాత నుంచి కూడా వీళ్ళ లైఫ్ అనేది చాలా అద్భుతంగా ఉండబోతుంది. ప్రతి విషయంలో కూడా వీళ్ళకి ఒక మంచి అంటే సక్సెస్ఫుల్గా వీళ్ళు అనుకునేటువంటి ప్రతి పనిలో కూడా మనం కొన్ని విషయాలు చెప్పలేము. ఎందుకంటే మనం కొన్ని భగవంతుని యొక్క ఆశీర్వాదంతో మనకి ఇలా జరిగితే బాగుండని మన మనసులో ఎన్నో అనుకుంటాం. అది ఆర్థికంగా అవ్వచ్చు, లేదంటే మన మనసుకి సంబంధించిన విషయాలు అవ్వచ్చు, ఏదైనా సరే అవన్నీ కూడా భగవంతుడు వీళ్ళ కోరికలన్నీ కూడా నెరవేరే అవకాశాలు అయితే మాత్రం చక్కగా ఉంది. వీళ్ళకి ఒక అద్భుతమైన ధనయోగం కూడా కలిగే అవకాశం మనకి అక్టోబర్ నెలలోనే ఉందండి. అలాగే తదుపరి వృషభ రాశి, మిథున రాశి, అలాగే మీనరాశి, ఈ మూడు రాశుల మధ్య మనం చూసుకున్నట్లయితే మాత్రం మరలా చెప్తున్నాను, వృషభ రాశి, మిథున రాశి, అలాగే మీనరాశి, ఈ మూడు రాశుల వారికి కూడా కొంచెం లేటుగా వీళ్ళు జీవితంలో స్టాండర్డ్ అయ్యే అవకాశాలు కొంచెం లేట్ అయినప్పటికీ కూడా వీళ్ళు ఎదుగుదలని ఎవరు ఆపవలసినటువంటి పనే ఉండదు. ఎందుకంటే ఎవరి తరం కూడా కాదు. అంత అద్భుతంగా వీళ్ళ జీవితం అనేది అంటే చాలా చక్కగా ఉంటుంది. అలాగే పాపం వీళ్ళ మీద నరఘోష కూడా విపరీతంగా ఉంటుందండి. ఈ ఎవరైతే వృషభ రాశి, మిథున రాశి, మీనరాశి వాళ్ళ మీద నరఘోష అనేది వీళ్ళ కుటుంబం మీద చాలా ఎక్కువగా ఉంటుంది. అంటే మనం డబ్బు సంపాదించడమా, లేదా అందంగా ఉండడమా, లేదంటే చక్కగా మన కుటుంబాన్ని నలుగురిలో గౌరవంగా బ్రతకడమా, లేదంటే మనకు సంఘంలో గౌరవం ఉండడం, ఇవన్నీ ఓర్చుకోలేనట్టు మనుషుల తాలూకా నరఘోష, ఏడుపు మన మూడు రాసుల మీద ఉండడంతో మన ఆర్థికంగా కొంచెం భారీ ఎదురు దెబ్బలే తింటామండి. అది వ్యాపార రంగంలో అవ్వచ్చు, ఏదైనప్పటికీ కూడా ఆర్థిక పరమైనటువంటి దెబ్బలు అనేవి చాలా గట్టిగా తగులుతాయి. అయినప్పటికీ కూడా మనం వీటి నుంచి అన్నిటి నుంచి కూడా తట్టుకొని మళ్ళీ నిలబ నిలబడగలుగుతాము. అలాగే మనకు ఆ పరమేశ్వరుడి యొక్క ఆశీస్సులు కూడా చాలా చక్కగా ఉంటాయి. మరీ ముఖ్యంగా మనకి అక్టోబర్ ఇరవై తొమ్మిదవ తారీఖు నుంచి కూడా చాలా బాగుంటుంది. అంటే సుమారుగా నవంబర్ ఫస్ట్ వీక్ నుంచి అనుకోండి, నవంబర్ ఫస్ట్ వీక్ నుంచి కూడా మనకి చాలా బాగుంటుంది ప్రతి విషయంలో కూడా.
మనకి ధనయోగం అనేది చాలా అద్భుతంగా ఉంటుంది. మనం అనుకునే పనులన్నీ కూడా నెరవేర్చుకోగలుగుతాము. పిల్లల భవిష్యత్తు బావుంటుంది. అలాగే మన పిల్లల మీద పెట్టుకున్నటువంటి ఆశలన్నీ కూడా నెరవేరే అవకాశం ఉంటుంది. అలాగే మనం అనుకునే పనులు, అలాగే మనకున్నటువంటి ఆర్థిక బాధలు గానీ, లేదంటే రుణ బాధలు గానీ అన్నీ తీరిపోయి ఒక అద్భుతమైనటువంటి ధనయోగం అనేది మనకి ఈ నవంబర్ ఫస్ట్ వీక్ నుంచి కూడా మనకి చాలా ఒక గోల్డెన్ పీరియడ్ స్టార్ట్ అయ్యే అవకాశం అయితే మాత్రం చాలా అద్భుతంగా ఉందండి. చాలా చాలా విషయాలు తెలుస్తుంది. ఇంకెవరైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి, దయచేసి, దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి విషయాలు తెలుసుకుందాం. ఉంటాను. మీ దిలీప్. జై శ్రీరామ్.